అందరికీ నమస్కారం. ముందుగా ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ పెట్టి లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. భోలా శంకరుడికి సోమవారం అంటే అత్యంత ప్రీతికరం. సోమ అంటే ఉమా సమేతుడు అని అర్థం, అంటే పార్వతి సమేత మహాశివుడు అని అర్థం. అందుకే సోమవారం రోజు పరమశివుడికి చేసే పూజలు అత్యంత విశిష్టమైనదిగా భావిస్తారు. ముఖ్యంగా కార్తీక సోమవారం రోజు ఆచరించే పూజలు మరింత విశిష్టమైనవిగా పండితులు చెబుతారు. ఈ రోజున శివుడికి చేసే అభిషేకం మహాపుణ్యవంతమైనదిగా విశ్వసిస్తారు. కాబట్టి కార్తీక మాసంలో వచ్చే కార్తీక సోమవారం నాడు ఇంట్లో శివుడిని ఎలా పూజించాలి, ఏ నియమాలు పాటించాలి అనే విషయాల గురించి ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. పవిత్రమైన కార్తీక మాసానికి ఒక ప్రత్యేకత ఉంది. ఈ నెలలో చేసే వ్రతాలు, నోములు వల్ల సులభంగా పుణ్యం లభిస్తుందని కార్తీక పురాణం చెబుతుంది. శరదృతువు ఉత్తరార్ధంలో వచ్చే ఈ కార్తీక మాసంలో ప్రతిరోజు ఓ పర్వదినమే. అందుకే ఈ కార్తీక మాసంతో సమానమైన మాసం లేదని చెబుతారు. ఈ కార్తీక మాసంలో నది స్నానం, ఉపవాసం, పురాణ పఠనం, దీపారాధన, దీపదానం, సాలగ్రామ పూజ, ఇష్టదైవ పూజ, వన సమారాధన వంటివి జరపాలి. శ్రీ మహావిష్ణువు ఆషాఢ శుక్ల దశమి రోజున పాల సముద్రంలో శేషతల్పం మీద యోగ నిద్రలోకి వెళ్ళి తిరిగి కార్తీక శుక్ల ద్వాదశి నాడు నిద్ర నుంచి లేస్తాడని అంటారు. అందుకే ఈ కార్తీక మాసానికి భక్తులు మరింత ప్రాముఖ్యత ఇస్తారు. ఈ కార్తీక మాసంలో చెరువులు, బావులు, పిల్ల కాలువలు ఇలా అన్నింటా శ్రీ మహావిష్ణువు నివసిస్తాడని కూడా అంటారు. అందుకే ఈ మాసంలో పవిత్ర స్నానాలకు ఓ ప్రత్యేకత స్థానం ఉంది. ఈ కార్తీక మాసంలో శివాలయం లేదా వైష్ణవాలయంలో సంధ్యా సమయంలో దీపం పెట్టి స్వామిని పూజిస్తే సకల శుభాలు జరుగుతాయని చెబుతారు. ఇక ఈ కార్తీక మాసం వ్రతాన్ని ఆచరిస్తే పాపనాశనం, మోక్ష ప్రాప్తి లభిస్తుందని విశ్వాసం. ఇక ఈ కార్తీక మాసంలో వచ్చే సోమవారానికి విశేషమైన ప్రాముఖ్యత ఉంది. ఈ పవిత్ర మాసంలో సోమవారం రోజున ఆచరించే స్నానం, దానం, జపం రెట్టింపు ఫలితాలను ఇస్తాయని పండితులు చెబుతారు. ఆలయాల్లో చేసే దీపదానం వల్ల సర్వ పాపహరణం కలుగుతుందని కూడా చెబుతారు. ఇక ఈ కార్తీక మాసంలో తులసి దళాలు, గంధంతో సాలగ్రామాన్ని అర్చించటం అత్యంత క్షేమదాయకం. సాలగ్రామాన్ని ఉసిరి చెట్టు కింద కూడా పూజించడం పరమ పవిత్రం. అలాగే కార్తీక మాసంలో శివుడి ప్రత్యేక అభిషేకాలతో పాటు తులసి, జాజి, మారేడు, అవిసె పూలు, మల్లెపూలు, గరిక వంటి వాటితో పాటు గంధ, పుష్ప, ధూప దీపాలతో కూడా అర్చన చేస్తారు. ముఖ్యంగా వన సమారాధన చేసే సమయంలో ఉసిరి చెట్టును పూజించడం వల్ల యముడి బారిన పడకుండా బయటపడొచ్చని అంటారు.
కార్తీక సోమవారం రోజు చేసే స్నానం, దానం, జపం వంటివి అశ్వమేధ యాగం చేసినంత అద్భుత ఫలితాన్ని ఇస్తాయి. ఈ మాసంలో వచ్చే ప్రతి సోమవారం రోజు ఉపవాసం ఆచరించి సాయంత్రం దీపం వెలిగించి నక్షత్ర దర్శనం చేసుకున్న తర్వాతనే భోజనం చేసే వాళ్లకు శివుని అనుగ్రహం తప్పకుండా ఉంటుందని కార్తీక మహాపురాణం చెబుతుంది. ఈ మాసంలో ఆచరించే ఉపవాసాలు అనేక రకాలుగా ఉంటాయి. అవేమిటంటే ఒంటిపూట భోజనం, రాత్రిపూట భోజనం, ఛాయనక్త భోజనం, తిలాదానం, పూర్తి ఉపవాసం. ఇలా ఉపవాసాన్ని ఆచరిస్తారు. తిలాదానం అంటే నువ్వులు దానం చేస్తారు. అలాగే పూర్తిగా ఉపవాసం ఉండలేని వాళ్ళు ఒంటిపూట భోజనం చేయవచ్చు. ఈ కార్తీక మాసంలో వీటిలో ఏదైనా ఉపవాస పద్ధతిని ఆచరిస్తారు. ప్రతి కార్తీక సోమవారం రోజున బ్రహ్మముహూర్తంలోనే పూజ చేయాలి. కార్తీక సోమవారం నాడు బ్రహ్మముహూర్తంలో ఎవరైతే పూజ చేస్తారో అలాంటి వారికి శివుని అనుగ్రహం ఖచ్చితంగా లభిస్తుంది. కోరిన కోరికలు నెరవేరుతాయి. కాబట్టి ప్రతి కార్తీక సోమవారం నాడు తెల్లవారుజామున బ్రహ్మ ముహూర్తంలో 4 గంటల నుంచి 5:30 గంట మధ్యలో ఇంట్లో పూజ చేసుకోవాలి. స్త్రీలు బ్రహ్మ ముహూర్తంలో నిద్రలేచి చన్నీటితో తలస్నానం చేసి ఇల్లంతా పసుపు నీళ్లు చల్లుకొని ఇంటి ముందు ముగ్గు వేసి ఇంట్లో పూజ చేసుకోవాలి. స్త్రీలు కాళ్ళకు పసుపు రాసుకొని కుంకుమ బొట్టు పెట్టుకొని ఇంట్లో పూజ ప్రారంభించాలి. ప్రతి కార్తీక సోమవారం నాడు ఆవు నెయ్యితో దీపారాధన చేయాలి. శివపార్వతుల పటానికి గంధం బొట్టు పెట్టి శివుడిని పూలతో అలంకరించి ఇంట్లో పూజ చేసుకోవాలి. కార్తీక సోమవారం ఇంట్లో పూజ చేసేటప్పుడు ఇత్తడి కుందులు కాకుండా మట్టి ప్రమిదలతో కానీ బియ్యం పిండి దీపాలతో కానీ శివునికి దీపారాధన చేయాలి. అన్నిటికన్నా మట్టి ప్రమిదలు శ్రేష్టమైనవి. మట్టి ప్రమిదల్లో ఆవు నెయ్యి పోసి 5 ఒత్తులు వేసి ఇంట్లో దీపారాధన చేసుకోవాలి. శివయ్యకు నైవేద్యంగా అరటి పండ్లు లేదా పచ్చిపాలను నివేదించవచ్చు. చివరిగా కర్పూర హారతి ఇచ్చి శివయ్యకు నమస్కారం చేసి 3 ప్రదక్షిణలు చేసి పూజను ముగించుకోవాలి. కార్తీక మాసంలో శివ పూజ చేసేటప్పుడు శివచాలీస పారాయణం చేస్తే మీ కష్టాలన్నీ దూరమైపోతాయి. ఆ పరమేశ్వరుడు ప్రసన్నుడై తన భక్తులపై వరాల జల్లు కురిపిస్తాడు. ఈ కార్తీక మాసంలో తులసి కోటను పూజిస్తే పరమేశ్వరుణ్ణి పూజించినట్లే అవుతుందని నమ్మకం. కాబట్టి మీ ఇంట్లో తులసి కోట లేకపోతే ఒక తులసి మొక్కలను ఇంటికి తెచ్చుకోండి. కార్తీక మాసంలో తులసిని పూజిస్తే జన్మ జన్మల పుణ్యఫలం లభిస్తుంది. లక్ష్మీదేవి ఆశీర్వాదం లభిస్తుంది. ఎలాంటి డబ్బు కష్టాలు లేకుండా మీ ఇంటికి అఖండ రాజయోగం లభిస్తుంది. తులసి మొక్కలో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. కాబట్టి మీ ఇంట్లో ధనధాన్యం పెరగాలంటే ఈ కార్తీక మాసంలో ప్రతిరోజు ఉదయం స్నానం చేసిన తర్వాత తులసి మొక్కకు 3 ప్రదక్షిణలు చేస్తే మీ ఇంటి ఆదాయం విపరీతంగా పెరిగిపోతుంది. విభూది అంటే శివుడికి ప్రీతికరమైనది కాబట్టి ఈ కార్తీక మాసంలో ఎవరైతే విభూదిని పెట్టుకుంటారో అలాంటి వారిపై శివుని అనుగ్రహం ఖచ్చితంగా ఉంటుంది. నీ మనసులో ఉన్న కోరికలు త్వరగా నెరవేరాలంటే ఏదైనా ఒక కార్తీక సోమవారం నాడు బిల్వపత్రం పైన గంధం రాసి శివాలయంలో ఉన్న శివలింగానికి సమర్పిస్తే మీరు ఏది కోరుకున్నా సరే అది ఖచ్చితంగా నెరవేరుతుంది. మీ ఇంట్లో లక్ష్మీదేవి నివాసం ఉంటుంది. శివుడు అభిషేక ప్రియుడు కాబట్టి ఈ కార్తీక మాసంలో శివుడికి అభిషేకం చేస్తే సర్వ పాపాలు తొలగిపోయి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. శివలింగంపై చెంబుడు నీళ్లు పోసినా సరే ఆ పరమశివుడు ఎంతో సంతోషిస్తాడు. ఆవు పాలతో శివుడికి అభిషేకం చేస్తే చాలా మంచిది. అయితే మనలో చాలామంది శివుడికి అభిషేకం చేసేటప్పుడు పాలను ప్యాకెట్లో నుంచి అలానే శివలింగం మీద పోస్తూ ఉంటారు. కానీ ఇలా అస్సలు చేయకూడదు. శివుడిని అభిషేకించేటప్పుడు ఒక గ్లాస్లో ఆవు పాలను పోసుకొని శివలింగానికి అభిషేకం చేయాలి. కార్తీక మాసంలో శివుడిని పూజించే వాళ్ళు ఖచ్చితంగా తలస్నానం చేయాలి. ఇలా తలస్నానం చేసేటప్పుడు షాంపూని ఉపయోగించకూడదు. ఈ పవిత్రమైన కార్తీక మాసంలో మధ్యాహ్న సమయంలో అసలు నిద్రపోకూడదు. ఆహార విషయంలో కూడా కొన్ని నియమాలను తీసుకోవాలి. గుమ్మడికాయ, ఉల్లిపాయ, వెల్లుల్లి, పెసరపప్పు, శనగపప్పులు, నువ్వులు ఈ ఆహార పదార్థాలను మాత్రం కార్తీక మాసంలో తినకూడదు. అలాగే కార్తీక మాసంలో వచ్చే ప్రతి ఆదివారం నాడు కొబ్బరి, ఉసిరికాయను తినకూడదు. కార్తీక మాసంలో వచ్చే కార్తీక సోమవారం, ఏకాదశి, ద్వాదశి, కార్తీక పౌర్ణమి ఇలా ముఖ్యమైన రోజుల్లో 365 వత్తులను వెలిగిస్తే సంవత్సరం మొత్తం శివుడికి పూజ చేసినంత పుణ్యం లభిస్తుంది. కార్తీక మాసంలో పరమేశ్వరుని ఆశీర్వాదం కోసం మీరు ఎక్కువగా ఖర్చు చేయవలసిన అవసరం లేదు. ప్రతి సోమవారం నాడు ఉపవాసం చేసిన వారికి ఆ పరమేశ్వరుని ఆశీర్వాదం ఖచ్చితంగా లభిస్తుంది. ప్రతి కార్తీక సోమవారం నాడు పగలంతా ఉపవాసం ఉండి సాయంత్రం ఇంట్లో పూజ చేసుకొని నక్షత్ర దర్శనం తర్వాత ఉపవాసం విరమించాలి. కార్తీక సోమవారం ఉపవాసం ఆచరించిన వ్యక్తికి కైలాస ప్రవేశం ఉంటుందని ప్రగాఢంగా నమ్ముతారు. కార్తీక సోమవారం వ్రతం ఆచరించడం వల్ల సకల పాపాలు తొలగిపోయి కుటుంబంలో సుఖ సంతోషాలు, అష్టైశ్వర్యాలు కలుగుతాయని, వివాహం కాని స్త్రీలకు మంచి భర్త వస్తారని, వివాహమైన వాళ్ళకి మాంగళ్య బలం పెరుగుతుందని నమ్మకం. అలాగే ప్రతి కార్తీక సోమవారం నాడు సాయంత్రం 7 గంటల సమయంలో ఓం నమః శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని 108 సార్లు జపించండి.
ప్రతి కార్తీక సోమవారం నాడు ఎవరైతే ఈ మంత్రాన్ని జపిస్తారో అలాంటి వారికి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోతాయి. శివుడికి వెలగపండు అంటే ఎంతో ఇష్టమట. కాబట్టి కార్తీక మాసంలో శివుడికి పూజ చేసేటప్పుడు వెలగపండుని నైవేద్యంగా సమర్పిస్తే స్త్రీలకు దీర్ఘ సుమంగళి యోగం సిద్ధిస్తుంది. భర్త ఆయుష్ పెరుగుతుంది. అలాగే విపరీతమైన ధనలాభం కలుగుతుంది. కార్తీక మాసంలో చేసే కార్తీక స్నానాలకు అనంతమైన పుణ్య ఫలితాలను పొందవచ్చు. కాబట్టి ఈ కార్తీక మాసంలో ఖచ్చితంగా నది స్నానాలు చేయండి. భార్యాభర్తల మధ్య గొడవలు ఉన్నా, పెళ్లిలో ఏమైనా సమస్యలు ఉన్నా ప్రతి కార్తీక సోమవారం నాడు శివాలయానికి వెళ్ళి శివలింగానికి బిల్వపత్రం సమర్పిస్తే మీ కష్టాలన్నీ దూరం అవుతాయి. మీ ఇంట్లో ధనవర్షం కురుస్తుంది. ప్రతి కార్తీక సోమవారం నాడు లింగ రూపంలో ఉన్న శివుడిని పూజిస్తే జీవితంలో గొప్ప స్థాయికి వెళ్తారు. కార్తీక మాసంలో చేసే పూజల వల్ల గత జన్మ పాపాలన్నీ తొలగిపోతాయి. ఈ కార్తీక మాసంలో కనకధార స్తోత్రం పఠించడం వల్ల మీ జాతకంలో అదృష్టం కూడా పెరుగుతుంది. జాతక దోషాలన్నీ తొలగిపోతాయి. కార్తీక మాసంలో చేసే దానాలకు ఎంతో పుణ్య ఫలితం లభిస్తుంది. కాబట్టి కార్తీక మాసంలో పేదవారికి అన్నదానం చేస్తే ఆ పరమేశ్వరుని ఆశీర్వాదం ఖచ్చితంగా లభిస్తుంది. ఇక ఈ రోజున కార్తీక సోమవారం కథ విన్నా చదివినా విశేషమైన పుణ్య ఫలితం దక్కుతుంది. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.